ఎవరు 420లో కావలి ప్రజలకు తెలుసు. ప్రజాక్షేత్రంలో గెలుపుపై సుగుణమ్మ ధీమా. గురువారం ఎన్నికల ప్రచారంలో సుగుణమ్మ మాట్లాడుతూ తమను రాజకీయంగా ఎదుర్కోలేక తమపై అనేక ఆరోపణలు, దుష్ప్రచారాలను వైసీపీ, టీడీపీ అభ్యర్థులు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ, టీడీపీ అభ్యర్థులు చేస్తున్నారని మండిపడ్డారు. 420లు ఎవరో కావలి నియోజకవర్గం ప్రజలకు తెలుసన్నారు. ఎన్నికలను ప్రశాంతంగా చేసుకోవాలి తప్ప ఇలా దుష్ప్రచారాలు చేయడం తప్పన్నారు. ప్రజల్లో అపూర్వ స్పందన లభిస్తుందని, గాజు గ్లాసు గుర్తుపై ప్రజలు తమ సొంత గుర్తుగా ఓటేయబోతున్నారని అన్నారు. ప్రజాక్షేత్రంలో గెలుపు తమదే అని పేర్కొన్నారు సుగుణమ్మ. ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి పట్టణంలోని 31వ వార్డులో పర్యటించారు. స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్కు మద్దతు కోరగా ఆయన సతీమణి పసుపులేటి సుగుణమ్మకు ఈ సందర్భంగా స్థానికులు ఆమెకు ఘన స్వాగతం పలుకుతూ పార్టీలకు అతీతంగా పసుపులేటిని గెలిపించుకుంటామని వెల్లడించారు. ప్రజల ఆదరణ చూస్తుంటే విజయం తమకు అనుకూలంగా ఉందని సంకేతాలు వస్తున్నాయని ఆమె ఆనందం వ్యక్తం చేశారు.